అనంతపురం జిల్లా raidurgam నియోజకవర్గం డి హిరేహాల్ మండల పరిధిలో ఈరోజు కాదులూరు గ్రామం దగ్గర ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి నాటు తుపాకీని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఈ నాటు తుపాకీ కలిగిన వ్యక్తి మన బార్డర్ డి హిరేహాల్ మండలం బార్డర్లోనే ఉన్న కోనాపురం కర్ణాటక రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇతని మామ మన డి హిరేహాల్ మండల పరిధిలో కూడ్లూరులో దానిమ్మ తోటలో పనిచేస్తున్నాడు. ఆ తోటలో ఈ ఎలుగుబంటులు ఎక్కువ దాకిడయ్యి పంట నష్టం జరుగుతున్న ఉద్దేశంతో తన అల్లునికి చెప్తే టబాకాయలు కాల్చినా కూడా పంట నష్టం ఎక్కువ జరుగుతుంది, దానివల్ల ఇబ్బందిగా ఉంది అని చెప్పి వీళ్ళకు తుపాకీ ఉంటే ఎవరైనా తీసుకురామంటే కోనాపురం గ్రామానికి చెందిన బసవ అనే వ్యక్తి దగ్గర తుపాకీని తీసుకొని తన మోటార్ సైకిల్లో ఈరోజు కూడ్లూరు గ్రామానికి వస్తుంటే దారిలో మాకు వచ్చిన సమాచారం మేరకు వాళ్ళు పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుంచి ఒక నాటు తుపాకీని మరియు నల్లమందు, అలాగే వాటిని కాల్చడానికి ఉపయోగపడే బాల్స్ అంటే బుల్లెట్ లాగా ఉపయోగించే సైకిల్ బాల్స్ని వీటిని స్వాధీనం చేసుకోవడం. విచారిస్తే వాళ్ళలో నాటు తుపాకీ ఎటువంటి అనుమతులు లేవు, పర్మిషన్ లేవు, పత్రాలు కూడా ఏం లేవు. కాబట్టి ఎవరైనా సరే అక్రమంగా నాటు తుపాకులు కానీ ఎక్స్ప్లోజివ్స్ కానీ ఏమైనా కలిగి ఉంటే అది చట్టరీత్యా నేరము అని మీ అందరికీ ప్రజలందరూ తెలియజేస్తున్నాను.